ఇక ఈరోజు మంచిగా పాటలు పాడేటామని పట్టుకొచ్చిన.
Yerra erra rumalu gatti, erra erra rumalu gatti ఏడికోతున్నావు బావా, erra erra rumalu gatti, erra erra rumalu gatti, erra erra rumalu gatti ఏడికోతున్నావు బావా, erra erra rumalu gatti. గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే అన్న మీ పాట చూసిన తర్వాతనే నేను గిట్ట వాడగలుగుతా అనిపించింది అన్న నాకు.
Very good, very good, సంతోషం అమ్మా. మీ పాట వింటున్నా, అప్పుడప్పుడు చూస్తూనే ఉన్నాం, చూస్తున్నాం ఇంటర్వ్యూలమ్మా.
అదే. ఇంటర్వ్యూలు చూస్తున్నావా?
Very good.
సంతోషం ఉంది అన్నతో మాట్లాడినందుకు. నాగముఖం నలికెతనం నగిత పనం పోతది బావా, నాగముఖం నలికెతనం. ఇడిసి పోయావే పల్లె దాటి పోయావే.
ఇల్లు ఇడిసి పోయావే, పల్లె దాటి పోయావే, కట్టుకున్న వానికి దూరమైతివే.
మధ్యలో దానికి కరెంటు దానికి నెత్తి ఇట్లా దిగబడ్డది అన్న, అట్లా ఎంగల్కి. ఇంకా అప్పటికే అయిపోయింది ఇక. గుంతం పల్లె సాయిలన్న గుండు గుత్తని మామలు సాయిలన్న, గుంతం పల్లె సాయిలన్న గుండు గుత్తని మామలు సాయిలన్న, పల్లె సాయిలన్న గుండు గుత్తని మామలు సాయిలన్న, గోతుమిన నీ కళ్ళు సాయిలన్న పొంగుతా వస్తాది సాయిలన్న.
ఇక ఈరోజు మన పాటలు పాడింది కదా erra erra rumal katti. ఇక గా మల్లమ్మల ఇంటికి వచ్చినాము, గాళ్ళ ఊరికి వచ్చినాము. ఇక గాళ్ళ ఇల్లు ఏడున్నదో తెలియదు. ఇక ఇప్పుడు పోదాము, అడుగుదాము. ఇక గిట్లకెళ్ళ ఒక అమ్మ వస్తున్నది, గా అమ్మని అడుగుదాము. అమ్మ గీ erra erra rumal katti పాట పాడింది చూడు మల్లమ్మ, గాళ్ళ ఇల్లు ఎక్కడమ్మా? జర తో తెలుస్తలేదు నాకు.
గిట్లే గిట్లే పోయా, గిట్లే పోతేనే గీనే ఉంది.
గిట్ల పోవాలన్నా? గిట్ల పోయి అడిగితే చెప్తారా ఎవరన్నా?
చెప్తారు.
సరే,
మంచిగా వాడిపిరి, ముందరికి పోతో తోలిరి.
తోలిస్తాం తోలిస్తాము.
పిల్లలు ఉండరు పాపం, పిల్లలు చిన్నతనాన మొగుడు చనిపోయిండు. పోండి అయ్యా, గిట్లే పోండి.
అవునా అంట అమ్మ, నేను కూడా చూసిన. సరే పోయి వస్తా అమ్మ మరి.
నడు నడు, గిట్లే పో, గిట్లే పో.
సరే సరే పోతా. ఇంకేడుండదో ఏమో ఇల్లు ఇల్లు దేవులాడి దేవులాడి పానం అంతా అలసిపోయేటట్టున్నది ఈరోజు. గిడో నాయన వస్తున్నాడు. నాయన గీ పాటలు పాడుతా చూడు మల్లమ్మ.
మల్లమ్మ పాటలు పాడే మల్లమ్మ,
గాలి ఇల్లు ఆడుంది నాయన.
సింగర్ మల్లమ్మ అంటారు అమ్మా.
గాలి ఇల్లు ఆడుంది.
ఇట్లే గల్లిపోటీ పోయి రైట్ సైడ్లో అడుగు, చెప్తారు వాళ్ళు ఇల్లు.
రైట్ అంటే గా కుడిసే బందుకు అడిగితే ఎవరైనా చెప్తారా?
చెప్తారు. పాటలు పాడే మల్లమ్మ ఇల్లు అంటే చెప్తారు.
ఏం చేస్తారు ఆయన? గా ఇల్లు దొరకక ఊరంతా తిరిగి తిరిగి అలసిపోయేటట్టుండ, దొరికేటట్టు లేదు ఈరోజు ఇల్లు.
ఇట్లే గల్లిపోటీ పోయి అడుగు, రైట్ సైడ్లో పోతే అడుగుతా చెప్తారు.
సరే నాయన సరే.
సరే.
గిడ ఇల్లు ఉన్నది, గీ ఇల్లు వాళ్ళదేనంట అడిగి సుతం. గిడ ఎవరో ఉండరు నాయన. మల్లమ్మోళ్ళు ఇల్లే ఆడనే?
ఇదే సార్.
ఇదే ఇల్లా? మీరెవరే?
నాయన.
నువ్వు నాయనవు, అమ్మనా?
అమ్మ.
నీకోసం తాత వచ్చిండు ఎవరేమో.
వస్తున్నా నా అమ్మ ఇంట్లో ఉండదా అయితే పోయి చేస్తా అడుగుతా. అమ్మ మల్లమ్మ బాగున్నావా?
తాత బాగుండు తాత.
ఇక MSTV Telugu YouTube channel నుంచి ఇంటర్వ్యూ చేద్దామని వచ్చిన.
అవునా తాత? ఏ Poshi ThaTha అంటే మీరే కదా?
నేనే అమ్మా.
నేను టీవీలలో చూసిన.
నేను కూడా తొలుతా చూస్తున్నా ఇప్పుడే, ఇప్పటి వరకు సెల్లులో చూసినా కానీ ఇక ఇప్పుడే తొలుతా చూస్తున్నా. ఎవరమ్మా ఈ పిల్లలు?
ఈ పిల్లలు ఇద్దరు నా వాళ్ళే తాత.
నీ పిల్లలేనా?
ఈ పెద్దమ్మ.
గీ అమ్మ ఎవరు? పెద్దమ్మనా?
పెద్దమ్మనే ఎక్కువ పాటలు నాకు నేర్పుతుంది.
ఇక ఈ అమ్మనే నేర్పుతుందా? అమ్మ నీ పేరమ్మా?
అమ్మ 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 పెద్దమ్మ నేర్పుతారు,
బాలమ్మనా? ఇక వీళ్ళిద్దరే పాటలు నీకు ఇస్తారైతే ఇక ఆలస్యం చేయకుండా మనం ఇక ఇంటర్వ్యూ సురువు చేద్దాం.
ఇస్తారు.
ఇక పండి ఇక అమ్మ తల్లి దండాలు, అంత బాగున్నావా?
సురు చేద్దాం తాత. దండలు తాత, మంచిగా మీరు?
ఇక నువ్వు నేను కూడా బాగానే ఉండా. ఇక నువ్వు పాటలు బాగా పాడతావంట, ఈ మధ్యలో యూట్యూబ్లో కూడా చాలా ఫేమస్ అయినావంట. ఇక గట్లా అని చెప్పి ఇక మా పోరడు ఉండి తాత నువ్వు అందరి తనకి పోతున్నావే, ఇక ఒకసారి ఇక మల్లమ్మ అక్క తనకి కూడా పోయిరా అంటని చెప్పి ఇక గట్లని మెల్లగా పాలమూరుకి వెళ్ళి గట్ల పడి మెల్లన దానివాడ అట్లకెళ్ళి వస్తాయి. ఇక గీడికి వచ్చిన తర్వాత గా తో తెలియకపోతే గాడ గా అమ్మని అడిగితే గా అమ్మ చెప్పే గిన్నె ఉన్న చూడే తాత నువ్వు గదంతా ఎందుకు తిరుగుతున్నావు అని చెప్తే ఇక మెల్లె నీ తానికి వస్తామా. అంత బాగానేనా మరి? ఇక
మంచిది తాత, మీరు బాగుండరా?
బాగానే ఉండం. ఇక సెల్లులో కూడా మా ముసలిది బాగానే నీ పాటలు పెట్టుకొని నిన్నది. ఓ ముసలోడా నువ్వు అందరి తానికి పోతున్నావు, ఇక గా మల్లమ్మ తనకి కూడా ఓ నువ్వు పోయేటప్పుడు నాకు కూడా చెప్పానే కానీ ఇక నేను గా బాయికి ఆడికి వెళ్ళి చక్కగా వాడి గిట్ల వాడి వస్తే ఇక జర్ర నీ గురించి నీ పేరు జర నీ గురించి రెండు ముచ్చట్లు మనోళ్ళకి చెప్పు.
నా పేరు మల్లమ్మ, మాది నారాయణపేట జిల్లా, అమ్మోళ్ళది అవసలంపల్లి, అత్తగారిది అప్రేటిపల్లి. మా అమ్మోళ్ళది ఉట్కూరు మండలం, అత్తోళ్ళది నారాయణపేట మండలం.
ఇక అమ్మోళ్ళది కూడా ఇక్కడనే. ఇక నువ్వు ఇప్పుడైతే అమ్మోళ్ళ తన్నే ఉంటున్నావు అయితే.
అమ్మలతోనే ఉంటా.
ఇక మరి ఇంకా నీ గురించి చాలా ముచ్చట్లు తెలుసుకునే ముందల నువ్వు ఫేమస్ అయినావు కదా, ఇక పాట తొలుతా వాడినావు అనుకో, ఇక మన ముచ్చట్లకు పోదాం. ఇక పాడమ్మా.
పాడతా. yerrayerrarumalugatti yerrayerrarumalugatti ఏడికోతున్నావు బావా erra erra rumal katti. నాగముఖం నలికె సన్నం నగితే పానం పోతది బావా నాగముఖం నలికె సన్నం. పచ్చ పచ్చ వంగులు దొడిగి పచ్చ పచ్చ వంగులు దొడిగి ఏడికోతున్నావు బావా పచ్చ పచ్చ వంగులు దొడిగి. నాగముఖం నలికె సన్నం నగితే పానం పోతది బావా నాగముఖం నలికె సన్నం.
తొలుతా తొలుతా అయితే గీ పాట పాడినావు. మరి గీ పాట వాడాలని నీకు ఎవరు చెప్పిర్రు మరి? లేకపోతే నీకు అవకాశాలు అంటారుగా అవి ఎట్లా ఎట్లా వచ్చినాయి మరి? నువ్వు ఉన్నదేమో పాలమూరు జిల్లాలో కొనాకుండవు, ఒక మూలకుండవు.
నాకు
ఇక నువ్వు గా పట్నం పోయి గట్ల ఎట్లా వాడినావు, నీకు ఎట్లా అవకాశాలు వచ్చినాయి?
నాకు అవకాశాలు అంటే పాడేది చిన్నప్పటికెళ్ళి, కానీ ఇంకా టీవీలో పోయటం మేము పాడతాం అనేది తెలియదు. ఇంకా నేను ఇట్లే పత్తి చేను కలుసుకుంటా కలుసుకుంటా వనపర్తి కొండన్న ఉంటాడు కదా, అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే అన్న పాట విన్నాను అట్లా.
గా కొండన్న ఇక గా పాట గాయన తాన విని
అన్నది విన్నా. నేను అనుకుంటుంటే చదువు వస్తే పోయి పాడొచ్చేమో, చదువు రాదు అని సైలెంట్ అవుతుంటే ఆ అన్న గిట్ట చదువు ఇంటర్వ్యూ చూసినా పాట విన్నా. ఈ అన్నకి గిట్ట చదువు రాదు కదా పోయి పాడిండు, నాకు చదువుతో ఏం పని లేదు, నేను పోయి పాడతా.
ఇక గా అన్న వాడిండు, గాయన చదువుకోండి కూడా గాయన పాటలు వాడిండు.
పాడిన.
ఇక గాయన వాడినప్పుడు నేను ఎందుకు వాడానంట అని చెప్పి ఇక నువ్వు కూడా పోయి వాడినావు.
పాడరా పాడిన.
అయితే ఇక ఇప్పుడు నువ్వు గా ఇన్స్పిరేషన్ అన్నావు కదా, ఇన్స్పిరేషన్ అంటే తెలుసా?
ఏమో.
అంటే ఇక నేను గాయన లాక వాడాలని గట్లా. గట్లా ఎవరు మరి?
ఆయన కొండన్ననే.
ఇక కొండననే మాట్లాడినావా ఎప్పుడన్నా?
అంటే ఆయన లాగా అంటే ఆయన పోయి పాడిండు కదా, నేను పోయి పాడతా అన్నట్టు నాకు ఆయన వీడియో చూసినాకనే నాకు అనిపించింది. అప్పటి నుంచి ఇక పట్టు వదలలే.
ఇక ఎప్పుడన్నా మాట్లాడినావా మరి కొండన్న తన?
లేదు లేదు లేదు, మాట్లాడతా.
మాట్లాడతావా ఇప్పుడు? చేయాలన్నా ఫోన్ చేస్తున్నా, ఆ ఫోన్ కలుపుతా.
చెయ్యి.
హలో,
నాయన కొండన్న దండాలు,
దండాలు దండాలు.
బాగున్నావా? నేను పోస్తాతను మాట్లాడుతుండా. ఇక మల్లమ్మ దగ్గరకు వచ్చిన మన ఎర్ర ఎర్ర రుమాల్ సాంగ్ పాడుతుంది కదా, గామె దగ్గరకు వచ్చిన కొండన్న తన సెల్లులో మాట్లాడుతానే అంటే ఫోన్ కలిపిన. ఇక అయ్యో మాట్లాడు.
కొండన్న అన్న నమస్కారం అన్న, మంచిగుండ్రా?
హలో అమ్మ అమ్మ బాగుండ అమ్మా, బాగుండరా?
బాగుండమన్నా.
అమ్మ అమ్మ ఎట్లున్నారు ఏం కథ? అందరు పిల్లలు ఇట్లా బాగుండరమ్మా?
మంచిగుర్రన్నా, అందరు పిల్లలు బాగుండ్రు, అందరు బాగుండ్రు.
అమ్మ సంతోషం,
మీ పాట చూసిన తర్వాతనే నేను గిట్ట వాడగలుగుతా అనిపించింది అన్న నాకు.
వెరీ గుడ్ వెరీ గుడ్, సంతోషం అమ్మా. మీ పాట వింటున్నా, అప్పుడప్పుడు చూస్తూనే ఉన్నాం, చూస్తున్నాం ఇంటర్వ్యూలమ్మా.
అదే. ఇంటర్వ్యూలు చూస్తున్నావా?
వెరీ గుడ్, చాలా మంచిగా సక్సెస్ అయినావు.
అవునన్నా,
వెరీ వెరీ కావాలమ్మా, ఇంకా మంచి స్థాయికి ఎదగాలి మంచిగా.
ఓకే అన్నా.
మంచి మంచి రోజులు వచ్చినాయి, మంచి రోజుల్లో మంచి ఉపయోగించుకోవాలి మంచిగా.
అదే ట్రై చేస్తుండన్నా.
చెయ్యమ్మా, చేస్తే తప్పేం లేదమ్మా. ప్రయత్నం చేసినే గొప్పగమ్మా మనసులో.
అవును అవును.
మనం మంచి ప్రయత్నం చేస్తేనే గొప్ప విషయం, మనకు ఒక ధైర్య సాహసం. మనం ఏది చేయకపోతే ఏది రాదమ్మా మన దగ్గర,
రాదు రాదు, కొన్ని రోజులు అట్లే అనుకుంటుంటే మన నుంచి అవుతుంది, మనల్ని ఎవరు తీసుకుంటారు అనుకుంటుంటే, ఇంకా నీ సాంగ్ చూసిన తర్వాత నాకు నేను పోయి పాడగలుగుతా, అన్న వాడిండు కదా నేను పాడగలుగుతా అన్నట్టు అనిపించింది అన్న.
చేయమంతే. అవునమ్మా. అమ్మ ఎట్లా ఉందమ్మా లైఫ్? ఎట్లా ఉంది ఇప్పుడు? ఎట్లా ఉంది?
ఇప్పుడు కొంచెం బెటర్ ఉందన్న, అప్పటంత ఏం లేదు. కొంచెం పిల్లలకి ఇంకా వాళ్ళు అడిగినాయి నేను తెచ్చి పెడుతుండ అప్పుడంటే.
అదే అదే ఏదో ఒకటి అమ్మా, సాక్కోవాల్సిన బాధ్యత మనది కూడా. మానవ జన్మ ఎత్తాం కాబట్టి మనం వంతుగా మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి.
అవునన్నా.
అమ్మమ్మ ఎక్కడ సొంత ఊరు ఎక్కడమ్మా, ఏ జిల్లా?
నారాయణపేట జిల్లా. ఫస్ట్ మహబూబ్ నగర్ ఉండే, ఇప్పుడు మళ్ళీ నారాయణపేట జిల్లా అయింది మాది.
అమ్మమ్మ
అన్న
దగ్గరనే ఇక్కడైతే వనపర్తి దగ్గరనే కదా, నీకు తెలుసా వనపర్తి?
తెలుసు, వచ్చినాం అక్కడ.
ఆహా అట్లనా?
దగ్గర ఉంటుంది.
వనపర్తి మన పెద్దగూడెం పక్కల గ్రామం మనదే.
అవునా?
దగ్గర. అంటే నువ్వు ఆ మధ్యలో నేను రికార్డింగ్ అంటే నేను ఫుల్ బిజీ ఉన్న పాటలు అప్పుడు నువ్వు ఎప్పుడు మళ్ళీ నాకు పరిచయం కాలేదు, అయితే చూస్తుంటావు కానీ నాకైతే.
అవునవునన్న. కాకపోతే నిన్ను వదినే నువ్వు కలిసి తీసిర్రు కదా.
అమ్మమ్మ అవునవును.
ఇల్లు ఇడిసి పోయావే ఆ పాట నుండి నాకు నేను మా ఆయన గురించి ఒకటి వాడతా అన్న వాడిండు అన్నట్టు నాకు అనిపించింది అన్న. బాగుందన్న పాట, సూపర్ ఉండయి.
తప్పకుండా అమ్మా, మీరు పాడగలుగుతా అంటే చూస్తా. నా దాంట్లో రికార్డింగ్లో ఉన్నాయి సాంగ్స్ ఉన్నాయి, చేస్తా పాడతా అంటే చూస్తా. గొంతు సూట్ అవుతాయి, మంచి పాట ఉంటాయి, చాలా పాటలు ఉన్నాయి కానీ నేను బిజీ ఉండా. తప్పకుండా పాడిపిస్తాలేమ్మా, నేను కూడా పాడిపిస్తా.
సరే అన్న.
సరే నాయన, మంచిది, అవకాశం ఇస్తాను మనకు అక్కకు.
తప్పకుండా
ఇక
అదే అనుకుంటున్నా నేను, ఎందుకంటే మనం మన బాధ్యతకు మనం కూడా చేయవలసిన బాధ్యత కదా.
తిన్నావా? అవును అవును అవును.
అందరూ ఎట్లా మనం అందులో ఒక్కరిని మనం కూడా అట్లా చేద్దాం తప్ప.
తిన్నావా నాయన మరి? జీవాల కాడనే ఉండవా?
అవునవును, జీవాల కాడికి వచ్చిన శివరాత్రి పాట చేసినా ఇంకా నన్ను వేరే పాటలు రెడీ చేస్తున్నా, ఇంకా రికార్డింగ్కి వెళ్ళాలి.
సరే సరే మరి ఉంటా, సెలవు తీసుకుంటా మరి.
తప్పకుండా తప్పకుండా గురుగారు, thank you.
Right right. నాన్న తన సెల్లులో మాట్లాడుతీవి ఇక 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 మాట్లాడిపిస్తే ఇక నా తన కూడా మంచిగానే మాట్లాడతాడు.
మాట్లాడిపించు కదా తాత.
అప్పుడు ఇప్పుడు ఫోన్ చేస్తాడు, ఏం చేస్తున్నావు నాయన, తిన్నావా అది ఇది అని పలకరిస్తాడు అప్పుడప్పుడు. ఇక మరి నీకు కూడా ఛానల్ అవకాశం ఇస్తా అంట అని చెప్పిండు ఇక.
అవును చెప్పిండు.
ఇక మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తున్నది?
సంతోషం ఉంది అన్నతో మాట్లాడినందుకు. మాది ఒకటే జిల్లా కాబట్టి మేము అన్నది వనపర్తి అనేది తెలుసు, కాకపోతే ఎక్కడ ఉంటాడో అనేది తెలియదు.
అన్న తన సెల్లులో మాట్లాడినావు కదా, ఇక అన్న కోసం ఒక పాట పాడతావా మరి?
పాడాలంటావా?
పాడాలి ఇక, తప్పదు, వినను ఇక.
పాడతా.
వినండి.
ఇల్లు ఇడిసి పోయావే, పల్లె దాటి పోయావే, కట్టుకున్నవనికి దూరమైతివే.
కన్నవాళ్ళు ఏడుస్తున్నరే. ఇదే పాటకు నేను అన్న చూసా, నేను వాడతా. కానీ పెద్దగా రాదు, కానీ నాకు దాన్ని పెద్దగా
ఇక అప్పుడప్పుడు ఇన్న కాడికి పెట్టుకున్నావు అయితే. ఇక మరి నువ్వు చదువు ఏమన్నా చదివినావా అమ్మా?
లేదు తాత, చదవలే. మా ఆయన బర్రెలు తెచ్చి ఇచ్చిండు, అమ్మమ్మ వాళ్ళు ఇచ్చిర్రు. ఇంకా వాళ్ళు ఊళ్ళింద పనులకు పోతురు అప్పుడు.
అప్పుడు ఇక బర్ల కాడికి పోతుంటివి ఇక.
ఇంకా బర్రెలు చేను అమ్మ అమ్మకొచ్చేది ఊరు ఊరు తిరిగి, నాయన గుట్టకోయి పనులు ఏరుకొచ్చేది. ఇంకా మళ్ళా నాయనమ్మ ఉంటే తమ్ముళ్ళని చెల్లెళ్ళని ఆమె చూసుకునేది. ఇంకా నేను చేనుకోయేదాన్ని అంతే.
ఇక మరి అమ్మ నాయనకు మీరు ఎంతమంది కొడుకులు, ఎంతమంది బిడ్డలు?
ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. మా నాయన వాళ్ళు 5 మంది. 5 మందికి 9 మంది మాడపిల్లలం పుట్టినాము, 8 మంది మగ పిల్లలు పుట్టిరు.
ఇప్పుడు మరి నువ్వు పెద్ద ఆమెవా చిన్న ఆమెవా?
నేను పెద్ద ఆమెని.
పెద్ద ఆమెవు. ఇక నీకంటే చిన్న ఆమె ఒక ఆమె ఉన్నది, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు.
మేమే ఫస్ట్, చెల్లెలు నేను.
పెద్ద ఆమె ఇంటికి. మరి నీకు బిడ్డలు కొడుకులు ఎంతమంది ఏంది?
నాకు తాత ఇద్దరు పాపలు, ఒక బాబు.
ఒక బాబు.
వాళ్ళు ఇద్దరు ఈయనే చదువుతారు అమ్మలతోన, ఊళ్ళో పోతారు. పెద్ద ఆమెని హాస్టల్ వేసిన.
ఇంకా ఎంతెంత చదువుతున్నారు, ఏం కథ?
వాళ్ళ పెద్ద అమ్మాయి ఏమో 7 చదువుతుంది, కొడుకేమో 4, చిన్న ఆమెనేమో 3.
ఇప్పుడు మరి గది మీరు షాద్నారు ఏమో పోయిర్రంట, ఏమైంది ఇంతకు ఆ రోజు ఏమైంది?
ఆ రోజు పోయినాం పనికి, అన్నీ 3 సంవత్సరాలు అన్నీ ఉండం పని చేసుకుంటా. ఇంకా నేను చిన్న పాపను కడుపులో పెట్టుకొని ఇక్కడ వచ్చేసిన. ఆయన కూడా ఆడ పని చేస్తుండే అన్నట్లు. ఇంకా ఈమె డెలివరీ అయిన 6 నెలలకు నేను మళ్ళీ పోయినా. మళ్ళీ పోయి ఇంకా ఇద్దరం పనికి పోయినాం. రోజు ఏమైందో 2 రోజులు ఆడికి పోయినాం. శనివారం పోయినాం. అవి గార్డర్లు అంటారు, అవి చేతులు వేసేటప్పుడు అవి పిట్ చేసినాం. పిట్ చేసిన తర్వాత ఇంకా టైం అయింది, బాగా ఎండ ఉంది, రేపు వచ్చేద్దాం చల్లగుట్టలా అని అనుకున్నాం. మళ్ళీ పోయినాం, మళ్ళీ ఉదయం వచ్చినాం, ఆదివారం వచ్చినాం. ఇంకా ఆయన అనుకోకుండా అత్తల పోటీ మాల ఉంది, ఇత్తల పోటీ మాల ఉంది, స్తంభం ఉంది, ఇట్లా స్తంభం ఉంది. కానీ ఇంకా మేము చూడలే, అత్తల పోటీల మాలు ఉన్న వాళ్ళు వాళ్ళు చూడలే. ఇంకా ఎక్కిండు మధ్యలో సగం పోసుకొని వచ్చినాము, చిన్న సగం అయింది. ఎక్కిండు. ఎక్కిన తర్వాత ఇంకా అక్కడ మీనకి అందాడు, కిందికి అందాడు. మధ్యలో దానికి కరెంటు దానికి నెత్తి ఇట్లా దిగబడ్డది అన్న అట్లా ఎంగల్కి. ఇంకా అప్పటికే అయిపోయింది ఇక. అది చనిపోయినాకనే వదిలింది కరెంటు, అట్లా అయింది.
అట్లా అయింది అయితే. మరి ఇక గల్ల ఏమైనా పైసలు గట్ల ఏమైనా వేసిర్రా?
పైసలు ఇచ్చారు, 2 లక్షలు ఇచ్చారు. ఆ నుంచి ఊరికి మా అత్తగారుల ఊర్లో ఊడ్చినాం అన్నట్ల.
ఒక 2 లక్షలు ఒప్పుకున్నంత వరకు అంబులెన్స్ ఆయనని డెడ్ బాడీ చేస్తాడు కదా ఆడికి, ఆ పైసలు గీట వేయలే. వీడికి మస్తు ఇచ్చినాం పొమ్మ, మా హెల్త్లు తీసుకున్నారా, మేమేం సావమని చెప్పినామా అన్నట్టు మాట్లాడారు.
ఇంకా వాళ్ళే మళ్ళీ మీ మీద దబాయించిర్రు ఇక.
దబ్బా ఇచ్చారు. ఇంకా జర పోలీసులకు వాళ్ళకి వీళ్ళకి బాగానే ఇంకా వాళ్ళని మాట్లాడినట్లు చేసిర్రు ఆడ. చేసిన తర్వాత ఇంకా 2 లక్షలు ఇచ్చారు. కానీ నేను ఆ నుంచి ఇక్కడ ఊరూరికి ఒకటి అన్నట్లు చుట్టాలు ఉండరు కదా, వీళ్ళు అమ్మ నాయనలు లేరు వీళ్ళకి, మా ఆయన వాళ్ళకి. ఇంకా వాళ్ళు ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు మంచి మంచికి ఒక బులోరా 2 కార్లు అవన్నీ తెచ్చిర్రు. అవన్నీ కిరాయిలు, ఆయన మంటి ఖర్చు, మళ్ళీ అదొక కేసు పెట్టిర్రు. ఆ కేసులకు దాంట్లోకి తిరిగే వరకు 1,50,000 అయినాయి. 50,000 అయితే 50,000 ఒకటే మిగిలినాయి. కానీ ఇచ్చిర్రు 2 లక్షలు ఇచ్చిర్రు. కానీ ఏం చేయాలి, ఆ నుంచి ఇడికి ఈ నుంచి ఆడికి ఆయనకి ఏమంటారు దినాలు అయ్యే వరకు కేసులకి 4-5 సార్లు తిరిగినాం. మా బాధ పక్కకెట్టి ఆ కేసులలోనే ఇది అయిపోయింది, అట్లా అయింది.
మళ్ళీ వాళ్ళే మీ మీద కేసు పెట్టిర్రు అయితే.
మేము దాని మీద పెడితే మన పిల్లలు చిన్నగా ఉండరు కదా, పైసలు ఇస్తారేమో అని పెడితే, ఆహా అట్లా కాదు, రిటర్న్ కేసు మేమే పెడతాను, మళ్ళీ మా మీద పెట్టిర్రు వాళ్ళు. మీరు వెళ్తే అడిగిరా, మీరు అడగలేరు కదా, మాదేం తప్పు అన్నట్టు మళ్ళీ రిటర్న్ పెట్టిర్రు. ఇంకా దాంట్లోకే జర ఎక్కువ ఇబ్బంది అయింది.
మీకు ఇక బాగా ఇబ్బంది అయింది అయితే.
అవి అట్లనే ఉండింటే పిల్లలు ఆడపిల్లలకి జర మంచిగా అవుతుండే. లేకపోతే మధ్యలో ఖర్చులకి ఆయన మంటి ఖర్చు అయ్యే వరకే అన్నీ అయినాయి.
ఇక మరి ఇప్పుడు ఆయన మీద ఏమైనా పాట గిట్లా రాసుకున్నావా?
రాసిన
ఇప్పుడు పాటలు అయితే పాడుతున్నావు కదా, ఏమన్నా పాట గిట్లా రాసినావా?
రాసిన కాకపోతే ఇంక ఈ జనాలు ఎట్లా ఉండరు కదా తాత, నీకు తెలిస్తే అనుకుంటా. మనం 2 లైన్లు పాడినాం అనుకో, నీ ఇంటర్వ్యూ నా ఇంటర్వ్యూ ఇద్దరు చూస్తారు, మళ్ళీ గడ వాడించుడు 2 లైన్లు తీసుకో దాన్ని ఎట్లుంటుంది ఒకసారి రాస్తే అంటారు.
అవు ఈ మధ్యలో చాలా మంది గట్లే 30 అంట, గీడ గీడ ఇన్నది పోతారు, గాడ చెప్తారు, గాడ ఇన్నది పోయి ఇంకో తానే చెప్తారు.
అట్లా గట్ల అవుతుంది.
రాత్రికి రాత్రి పాటలు కూడా రాసి రికార్డింగ్లో గవి ఏమంటారుగా గవి చేస్తున్నారంట.
ఓయేమో నాకు అంత తెలియదు కానీ కాపీ కొడతారు అనేది తెలుసు. ఎట్లా అంటే ఇన్ని రోజులు నేను అవకాశాల గురించి మస్తు కాల్ చేసిన, ఇంకా అప్పుడు కొందరు తీసుకున్న వాళ్ళు ఉండరు, కొందరు తీసుకున్న వాళ్ళు గిట్ట ఉండరు, అందరిని ఒకతోనే కలిపితే బాగాలేకుంటుంది కదా. ఇంక అట్లా కొంచెం తెలుసు, అబ్బా వినిపించొద్దు ఎవరికి, నేను రికార్డ్ చేసినాకనే వీడియోతోనే బయటికి రాని అన్నట్లా అర్థమైంది ఇప్పుడు. అట్లా అని
ఇక దీని మీద అయితే నీకు జర కొంత అవగాహన అనేది వచ్చింది, ఏంది ఎట్లా అనేది జరంత తెలిసింది.
కొంచెం తెలిసింది, అప్పటంత లేకున్నా కొంచెం అయితే తెలిసింది.
గీ ఎర్ర ఎర్ర రుమాల్ పాట తర్వాత ఇంకో పాట ఏమైనా వాడినావా? ఏం పాట వాడినావమ్మా?
పాడిన తాత. పాడినంటే ఓయ్ బావా ఓయ్ బావో ఓయ్ బావా నీ అంత నేను చూడో నాయి బావా, ఓయ్ బావా ఓయ్ బావో ఓయ్ బావా నీ అంత నేను చూడో నాయి బావా, ఓయ్ బావా కట్టమిన ఒకటే మోటేకి మనోటేకి మాను బొర్రలకు నగువా మున్నడకలకు సోపతాని మోసపోతి సోపతాని మోసపోతి, ఓయ్ బావా ఓయ్ బావో ఓయ్ బావా నీ అంత నేను చూడో నాయి బావా, పాడిన తాత.
ఈ పాట అయితే వాడినావు అయితే. ఇక ఇట్లాంటి పాటలు వింటుంటే గప్పట్లా ఉండేగా మన రామస్వామి గాళ్ళు పెద్ద మనుషులు, ఇక గాళ్ళ పదాలు గుర్తొస్తున్నాయి మళ్ళా. గప్పట్ల గాళ్ళే వాడుతుర్రి. ఇంత పాత పాటలు అంటే గా రామస్వామి ఇంకా గా పెద్ద పెద్దోళ్ళు వాడుతుర్రి. ఇక ఇప్పుడు అంటే మొత్తము అంతా సోకుకొచ్చినాయి పాటలు.
అవును.
అప్పటంతా మధురంగా లేవు.
అవును, లేవు.
అమ్మా, ఇక నువ్వు గా యూట్యూబ్ ఏమో నువ్వు కూడా గా ఛానల్లో ఏదో పెట్టినావంట, మా ముసలిది చూపించింది. ఓ తాత, ఇగో చూడే గిమె నీ మన్మరాలు చూడు మల్లమ్మ అంటని చెప్పి చూపెట్టే ఫోటో పెట్టినావా ఛానల్ గట్లేమన్నా?
పెట్టిన తాత. నేను మా ఆయన గురించి రాసుకున్నా అన్నా కదా, ఆయనది నా దాంట్లోనే వాడుకుందాం అన్నట్టు పెట్టిన.
ఇక అప్పటి వరకు ఈ ఛానల్ ఈ వీడియోలు గవి పెడితే జర ముంగలు పోతుంది, దాని తర్వాత గా పాట పెడదామని ఆలోచన మీద పెట్టినావైతే.
ఆలోచన మీద పెట్టిన.
మరి ఏం పేరు, ఏం కథ, ఏం పెట్టినావు మరి?
పేరా మల్లమ్మ ఫోక్ సాంగ్స్ అని పెట్టిన.
మల్లమ్మ ఫోక్ సాంగ్స్ అని పెట్టినావు. ఇక చూస్తురు కదా నోలా, ఇక మన మల్లమ్మ కూడా ఛానల్ పెట్టుకున్నది. ఇక మీలాంటి వాళ్ళు గా సబ్స్క్రైబ్లు గా లైకులు గా చేసిరనుకో, ఇట్లాంటి మట్టిలో పుట్టిన బుడ్డలు ఎంతో మంది చాలా మంది పైకి వస్తారు. ఇక గా మల్లమ్మ ఫోక్ సాంగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని గా సబ్స్క్రైబ్ గా గంట సింబల్ అంటారుగా, ఇక గవి కొట్టుర్రి, గా లైకులు కూడా చేస్తుర్రి. ఇక గిట్లాంటి వాళ్ళని కూడా జర ముందరికి తీసుకొతాము. నేను ఇంకో పాట కూడా విన్నా, ఏంటంటే గా ఉల్లిగడ్డలు గవి గివి అమ్మే పాటనేం ఉండదంట. ఏంది గా పాట కొత్తగా?
అన్న వేరే అన్న పేరు నాకు చెప్పనీకి రాదు. అన్న తీసుకొచ్చిండు వాళ్ళ ఊరు వాళ్ళ వంట, తను నా దగ్గర వాడిపించిండు అన్నట్టు. ఊరూరు తిరిగేటోడా ఉలిగడ్డలమ్మెటోడా, ఊరూరు తిరిగేటోడా ఉలిగడ్డలమ్మెటోడా, అవి ఎట్ల కిలా అవి ఎట్ల కిలా అవి ఎట్ల కిలా వేస్తావురో ఓ పిలగో రెంకటి, అవి ఎట్ల కిలా వేస్తావురో ఓ పిలగో రెంకటి. ఇదే తాత నేను వాడింది.
ఈ పాట వాడినవైతే ఊరూరు తిరిగేటోడా ఉల్లిగడ్డలు అమ్మేటోడా. ఇక ఆయన అడుగుతున్నారు ఎట్లా కిలా వేస్తావు ఏం కథ అని. దీని తర్వాత వాడినావా ఇంకా దీని ముంగల కూడా పాటలు వచ్చేట్టు ఉండయా?
మస్తున్నాయి తాత. పాలమూరు మీద ఒకటి పాడతా. చిన్నది చిగిలేటు డబ్బా పెద్దది బీడీల కట్ట, చిన్నది చిగిలేటు డబ్బా పెద్దది బీడీల కట్ట, రాయబారం పాలమూరు నన్ను చూసి నవ్వుతాడంట, యాడికోను యాడికోను యాడికో వెళ్ళిపోతావురో కాలో లెల్లయ్య బావా, యాడికో వెళ్ళిపోతావురో కాలో లెల్లయ్య బావా. మన పాలమూరు మీద వాడినాం అన్నట్టు ఇది.
ఇది పాలమూరు మీద అయితే వాడినవైతే.
ఇవి నువ్వు రాసినాయేనా లేకపోతే వేరే వాళ్ళు రాసి ఇస్తే కూడా నువ్వు వాడతావా?
లేదు, వేరే వేరే వాళ్ళు నా అన్నోళ్ళు ఇక్కడ పుల్మెంట్ అన్నోళ్ళది ఉంటుంది ఒకటి. అరే మన ఛానల్కి మన జిల్లా పేరు పెట్టి రాస్తుండరా నువ్వు వాడాలి అంటే సరే అన్న పాడతా అని పాడిన అన్నట్టు.
పాడినావు. మరి ఇట్లా నీకు అవకాశాలు వస్తున్నాయి, మరి ఇంటి పక్కల చుట్టుపక్కల వాళ్ళంతా ఏమని అంటున్నారా, మల్లమ్మ నీకెందుకు గీ పాటలని గా పని చేసుకొని నువ్వుకే బతుకంటురా, లేకపోతే ఏం కాదు బిడ్డ మంచిగానే వాడుతున్నావు మంచిగానే ఇట్లేవు నీ ఇంకా మేమున్నాం అంటుర్రా?
ఇప్పుడు అంటారు మీ వెనక మేము ఉండం, నీ పిల్లలు నువ్వు మంచిగా బతుకుర్రి అని అంటారు. అప్పుడు అంటారు ఏ ఊకెందుకు పోతావు గడపోయి పాడతారంట, ఎవరేమంది ఏమనుకుంటారు అట్లా ఇట్లా అనేది. అప్పుడు ఇప్పుడు ఇంత పేరు వచ్చినాక పెద్దమ్మలు చిన్నమ్మలు వదినోళ్ళు పాడిస్తారు నాకు పాటలు, వాళ్ళు గిట్ట అందిస్తారు, నేను పోయి పాడగలుగుతాడ వాళ్ళ పాటలు
ఇక ఇక గాళ్ళు నువ్వు ఫేమస్ కాక ముందుకు నీకెందుకు అంటుర్రి, ఇక నువ్వు ఫేమస్ అయినాక నీకు పాటలు గిట్ల కాదు గిడ్డ ఇది గిట్లా అంట అని చెప్పి నీకు నచ్చ చెప్పి గిట్ల వాడని చెప్తున్నారు అయితే.
అంటున్నారు. చెప్తున్నారు.
మరి నువ్వు పాటలు పాడుతుంటే అమ్మ నాయన ఏమన్నా అంటారా?
ఏమన్నారు అప్పుడు నాయన చదువు లేదు కాబట్టి వద్దు నీకేం తెలియదు అంటుండే.
ఏమన్నారు?
ఇప్పుడు ఏమన్నారు?
ఇప్పుడు ఏమన్నారు? అవు ఇక నేను కూడా ఇంట్లోకి వచ్చినప్పుడే చూస్తే గా సెల్లులో పెట్టుకొని నీవే చూసుకుంటూ కూర్చున్నారు అంతా.
వాళ్ళు చూస్తారు ఇప్పుడు.
అమ్మా ఇక నువ్వు గిట్లా పాటలు పాడుతున్నావు కదా, నీకు గట్లా గా అవార్డులా గవేమో అంటారు కదా, గవేమన్నా వచ్చినాయా మరి?
ఇచ్చిర్రు తాత, రాజేంద్ర భారతిలో ఒకటి ఇచ్చిర్రు.
గా పట్నంలో రవీంద్ర భారతికి పిలిచి ఇచ్చిర్రు.
ఇచ్చిర్రు. ఇంకా ఈడ బిజ్వర్ల స్వామీజీ ఉంటాడు చూడు,
గాయన మన ఆదిత్య పరశ్రీ స్వామి.
ఆయన గోమాత కళ్యాణం ఉంది అంటే
అవు గా మధ్యలో అయినుండే గోమాత కళ్యాణం అయినుండే.
అప్పుడు నన్ను వాళ్ళు పిలిచిరంట, ఒక గెస్ట్ లేక పిలిచిర్రు. ఆడ ఇచ్చిండు స్వామీజీ ఇచ్చిండు అవార్డు.
ఇక స్వామి మరి ఏమన్నా అన్నాడా?
ఏమనలేదు తాత, కాకపోతే నా దీవెన ఎప్పటికుంటుందమ్మా నీకు అని అన్నాడు.
చెప్పిండు ఇక. నేను
కానీ స్వామి పాట పాడాలమ్మా అన్నాడు. ఇంకా వాళ్ళు ఉపన్యాసం చెప్తారు చూడు, పెద్ద పెద్ద గురువులు వచ్చారు, వాళ్ళు ఒకరొకరు గంట రాసుకున్నారు ఉపదేశమా ఏమంటారు ఉపన్యాసం చెప్పనీకే.
అవు అదే వాళ్ళు ఏమేమి మాట్లాడాలి అనేది.
ఒకరొకరు గంట టైం రాసి పెట్టుకున్నారు. ఇంకా నన్ను పాట ఏడపోయి వాళ్ళదే చీకటి అవుతుంది. నాకు ఇక పిల్లలు ఒక పూట కదా స్కూలు, ఈ పిల్లలు ఇంటికాడికి వస్తారు మళ్ళీ ఎండలు ఎక్కడైనా పోతారు అన్నట్టు ఇంకా నేను వచ్చేసిన.
అవు అవు.
వాళ్ళు అవకాశం ఇచ్చితే నేను వాడుతుంటే మళ్ళీ పోతా సామెతోనికి, పోయినప్పుడు అప్పుడు వాడతా.
మళ్ళా పోతావా అయితే?
పోతా.
అవును, స్వామిది కూడా మన ఛానల్లో తీసినాము, వీడియో తీసినాము, చాలా మంది చూసిర్రు ఆ వీడియో కూడా.
అవునా? ఆహా.
అమ్మ ఇప్పుడు నువ్వు పాటలు పాడుతున్నావు, ఇప్పుడు గా పట్నం పోయి వాడాలి పాటలు, నిన్ను ఎవరు తోలుకోబోతుర్రు, ఎవరు తోలుకొస్తున్నారు మరి నువ్వు చదువుకోలేవు కదా.
నన్నా మా తమ్ముళ్ళు ఉంటారు ఆడ.
ఉమ్,
ఇంకొకసారి మా దోస్త్ వస్తుంది.
ఉమ్,
ఇంకా ఆమె 2-3 సార్లు వచ్చింది ఆమె.
ఉమ్,
ఇంకా తమ్ముళ్ళు వస్తారంట.
ఉమ్,
ఇంకా ఆ నుంచి ఒక్కొక్కసారి రారు తమ్ముళ్ళు. ఇంకొకసారి ఇప్పుడు మీరు యాంకరింగ్ చేస్తారు కదా తాత, ఆడపిల్లలు ఉంటారు కదా, ఎక్కడున్నావు మల్లమ్మ చీకటి అయింది ఇంటికి వెళ్ళిపోయినావా లేదా అని అడుగుతారు.
ఉమ్, ఉమ్. అవునవును.
లేదమ్మా అని చెప్తే రా మా ఇంటికి, అక్కడిక్కడ పోకు, బయట మంచిగా లేరు జనాలు అని వాళ్ళు పిలుచుకుంటారు.
ఉమ్, ఉమ్. ఇంకా వాళ్ళు ఫోన్ చేసి ఇక మా ఇల్లు దగ్గరనే ఉండదు, మా ఇంటికి రా, ఇక తెల్లారి ఇక ఏడికన్నా పోదు అంట అని చెప్తారు.
రా అంటారు. అంటారు.
ఇక అట్లా పోతావు అయితే.
అట్లా ఎక్కువ యాంకర్లతోనే ఉంటా నేను,
ఉమ్. ఇక మంచిగా చూసుకుంటారు అయితే ఇక నువ్వు పోతే.
చూసుకుంటారు.
ఇక ఒక్క సాంగు మనోళ్ళ కోసము ఒకటి వినబెట్టు మంచిగా.
సరే తాత. ఓనా వరుదాల మటి బురుద పికాల మటి ఓనా గొడుతాది రెడ్డి ఏమి చేతుర ఎల్లమ్మ రెడ్డి వాన గొడతాది రెడ్డి బురుద కాలాల రెడ్డి బుడు బుడుకున పోతావు రెడ్డి ఏమి చేతుర రెడ్డి ఏమి చేతుర ఎల్లమ్మ రెడ్డి ఏమి చేతుర రెడ్డి వడ్లన్న దంచుదమంటే వాది వితునాపు వడ్లు నేనేమి చేతు రెడ్డి ఏమి చేతుర ఎల్లమ్మ రెడ్డి నేనేమి చేతు రెడ్డి.
ఉమ్. ఈ పాట అయితే బాగానే ఉండదు మరి. ఉమ్. ఇవన్నీ ఇక మన ఊర్లో ఇచ్చిన వాళ్ళేనా?
ఊర్లేవే ఊరు పాటలు కొన్ని అమ్మిస్తుంది, కొన్ని పెద్దమ్మలు వదినోళ్ళు వాళ్ళు ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఇక వాళ్ళందరి తన ఇక నువ్వు పాటలు తీసుకొని పోయి ఆడ పాడతావు.
పాడుతా.
ఉమ్.
మా ఊర్లే అమ్మల ఊర్లే మంచిగా ఏమంటారు, ఆమెకి ఇస్తే నాకేంది, మాకు వచ్చింది ఏంది అనకుండా పోని పిల్ల
ఉమ్. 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 ఇక మా ఊరు బుజ్జే కదా, ఇక తోలు పాటలు పాడుతుంది మంచిగా, మేము ఇచ్చిన పాట కూడా ముందరికి వస్తుంది అంట అని చెప్పి ఇస్తారు అయితే.
పాడని వస్తుంది ఇస్తారు.
ఉమ్. ఇక మరి ఇప్పుడు పిల్లల కోసం ఎంతో కొంత ఏమన్నా ఉన్నదా మరి?
ఉంది తాత, ఎకరా భూమి ఉంది. ఎకరా ఎకరన్నర అవుతుందో ఎకరా పావు అవుతుందో ఉంది.
అంత ఇక ఈ ఎకరం మీద జర అంత ఉన్నది అయితే.
ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఏముంది, మా ఆయన కొన్నది ప్లాట్ ఉంది, కాకపోతే ఇల్లు లేదు.
ఉమ్. ఉమ్. ఇల్లు లేదు ఇక.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు ఇచ్చింటే బాగుండే. లిస్టులో పేరు వచ్చింది, మాకు ఇల్లు వచ్చిందని లిస్టులో వచ్చింది పేరు.
ఉమ్. ఉమ్.
మరి ఎప్పుడు దాన్ని అమలు చేస్తారో తెలియదు.
ఉమ్. ఇక వస్తుంది వస్తుంది పట్టు ఇక మరి ఇప్పుడు వస్తున్నది ఇక అందరికి ఇస్తున్నారు కదా, అప్పుడు మీకు కూడా వస్తుండొచ్చు ఇక.
అది ఇల్లు ఒకటి వచ్చింటే లిస్టులో అయితే పేరు వచ్చింది, కానీ ఇచ్చింటే బాగుండే అన్నీ మాకు ఆశ.
ఉమ్. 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 నువ్వు గిట్లా పాటలు పాడుతున్నావు అమ్మా, ఇక గా సినిమాలల్లా గట్లల్లో ఏమన్నా అవకాశాలు వచ్చినాయా మరి?
కాల్ అయితే వచ్చింది సార్ తాత, సార్ అంటుండా.
ఆ.
ఇంకా నా వర్షన్ వచ్చింది పాట అయితే, పాట పాడాలమ్మా అని కాల్ వచ్చింది నాకు.
ఫోన్ చేసిర్రు అయితే. ఉమ్.
చేసారు.
ఉమ్.
ఆ ఫోన్ కోసం ఇంకా ఎదురు చూస్తుండా.
అంటే మళ్ళా ఫోన్ చేస్తామని చెప్పిర్రు, ఇక మళ్ళీ ఏం చేయలే అయితే.
చెప్పారు పాడాలమ్మా నువ్వు అని నా నంబర్ తీసుకున్నారు.
ఉమ్.
ఓకే సార్ పాడతా అని చెప్పిన.
ఉమ్.
ఇంకా కాల్ చేయలే, ఇంకా చేస్తారేమో.
వాళ్ళ ఫోన్ కోసం చూస్తున్నావు అయితే.
చూస్తున్నా.
ఈ అవకాశాలు వస్తే పోతావు.
పోతా, పాడుతా.
ఇక చూస్తురు కదా అన్నోళ్ళ, ఇక మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే ఇక సినిమాలలో కూడా పాటలు పాడే అవకాశాలు వస్తాయి. మరి ఇంకొక పాట లాస్ట్ చివర్లో ఒకటి పాడితే ఇక మనం దండాలు చెప్పుదాం, టైం అవుతున్నది, ఇక పోవాలి. నేను కూడా దూళ్ళకు నీళ్ళు దాపాలి, సొప్ప కోసేయాలి. ఇక లేకపోతే మా ముసలిది ముళ్ళు కట్ట తీసుకొని నన్ను జపరిస్తుంది ఇక. అందుకని ఈ ఒక్క పాట పాడమ్మా, ఇక పోదాం.
గుంతం పల్లె సాయిలన్న గుండు గుత్తని మామలు సాయిలన్న, గుంతం పల్లె సాయిలన్న గుండు గుత్తని మామలు సాయిలన్న, పోతుమిన నీ కళ్ళు సాయిలన్న పొంగుత వస్తాది సాయిలన్న, పోతుమిన నీ కళ్ళు పోతుమిన నీ కళ్ళు పోతుమిన నీ కళ్ళు సాయిలన్న పొంగుత వస్తాది సాయిలన్న, గుంతం పల్లె సాయిలన్న గుండు గుత్తని మామలు సాయిలన్న.
ఇక మొత్తానికి ఈ పాట పాడినావు. ఇక మరి ఇక మనకు కూడా సమయం తక్కువ ఉన్నది. ఇక మళ్ళీ రోజు తీరిక మీద వస్తా, తీరిక మీద వచ్చి మంచిగా ముచ్చట్లు పెడతా. మరి ఇక సెలవు తీసుకుందామా మరి?
సరే తాత.
ఇక ఉంటా మరి, దండాలు.
అందరికి దండాలు, నీకు దండాలు తాత.
దండాలు.
MS TV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంటర్వ్యూలు తాతయ్య చాలా వస్తాయి. అందరు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికి ధన్యవాదాలు.
చూసిరు కదన్నోళ్ళ, ఇక మన మల్లమ్మ పాటలు మంచిగా పాడింది. మీరు కూడా చూసి బాగానే నవ్విరు మురిసిరు అనుకుంటా. ఇక గిట్లాంటి వీడియోలు ఇక చాలా తీసుకురావాలంటే ఇక మన MS TV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయర్రి. ఇక పోషి తాతని కూడా జర బాగా సపోర్ట్ చేయర్రి. ఇక వీడియోలు చూస్తురు ఉత్తానే పోతురు మీరు. గంట సింబలు గవి కొడితేనే ఇక నేను వీడియోలు చేస్తా మంచిగా. గా లైకులు ఉంటాయి గిట గది కూడా వత్తాలే, చూసి ఉత్తా పోకుర్రి. సరేనా మరి, ఉంటా ఇక, అందరికీ దండాలు.